హాయ్ ఎవ్రీవన్, నా పేరు Rajitha. సో మనం హెర్బలైఫ్లో ఏమేం ప్రోడక్ట్స్ ఉంటాయో ప్రోడక్ట్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది వచ్చేసి మా సార్ రిజల్ట్. తను టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. బిఫోర్ తను ఓవర్ వెయిట్ ఉన్నాడు అండ్ వెరికోస్ వెయిన్స్ కూడా ఉండేవి. సో తన ఐడియల్ వెయిట్లోకి వచ్చాక తనకున్న ప్రాబ్లం తను తగ్గించుకోగలిగాడు. ఇది వచ్చేసి నా రిజల్ట్. నేను ఫైవ్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను. సో ఇవి వచ్చేసి సర్టిఫికెట్స్, కంపెనీ ట్రైనింగ్ సర్టిఫికెట్స్ ఇవి వచ్చేసి. So Herbalife global nutrition philosophy ఏంటంటే చూద్దాము. So balanced nutrition, forty percent carbohydrates, thirty percent protein, thirty percent good fats, omega three fats ఉండాలి. సో ఎక్సర్సైజ్ అండ్ రెస్ట్ కూడా ఉండాలి. Twenty five grams of fibre కూడా మనకి ఉండాలి. So balanced nutrition, healthy active life style, personalized program. So ఇది వచ్చేసి మనము ఎవరైనా తీసుకోవచ్చు. హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి ఎవరైనా ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. అండ్ వెయిట్ లాస్కి, వెయిట్ మేనేజ్మెంట్కి అండ్ వెయిట్ గెయిన్కి ఎవరైనా సరే తీసుకోవచ్చు. So weight management nutrition, many great tasting flavours. Formula వన్లో ఇందులో వచ్చేసి మనకి చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. రోజ్ కీర్ ఉంటుంది, మ్యాంగో ఉంటుంది, ఆరెంజ్ ఉంటుంది, కుల్ఫీ ఉంటుంది, చాక్లెట్ ఉంటుంది. ఇందులో మీరు చూసుకోవచ్చు, మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ప్రోటీన్. ప్రోటీన్లో ఇందులో వచ్చేసి మనకి టూ హండ్రెడ్ గ్రామ్ ప్రోటీన్ ఉంటుంది and four hundred grams protein ఉంటుంది. సో ఇది వచ్చేసి షేక్ మేట్. షేక్ మేట్ మీకు ఇందులో వచ్చేసి మీకు మెగ్నీషియం, కాల్షియం, విటమిన్ డి ఉంటుంది. ఎన్హార్సెస్లో మీకు వచ్చేసి మల్టీ విటమిన్స్. మల్టీ విటమిన్స్ మనకు ఇందులో వచ్చేసి twenty one types of vitamins and minerals ఉంటాయి. So cell activator. Cell activator ఇందులో వచ్చేసి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. మన బాడీలో డల్ సెల్స్, వీక్ సెల్స్ ఉన్నప్పుడు ఇది తీసుకోవడం వల్ల సెల్స్ అనేవి యాక్టివ్గా అవుతాయి. సో సెల్యులాస్. సెల్యులాస్ అనేది ఎక్కడైతే మన బాడీలో థిక్ ఫ్యాట్ ఉంటుందో ఆ థిక్ ఫ్యాట్ బర్న్ అవ్వడానికి అండ్ వాటర్ అంతా తగ్గి వాటర్ని తగ్గించుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది వచ్చేసి మొక్కజొన్న కార్న్, మొక్కజొన్న పొట్టుతో మనకు రెడీ అవుతుంది. సో మనకి హెర్బల్ కంట్రోల్, హెర్ బాడీలో ఉండే ప్రతి ఆర్గన్స్ అనేవి నార్మల్ రేంజ్లో ఉంచడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ న్యూట్రిషన్ డైనోషేక్. చిల్డ్రన్స్ ఎవరైనా తీసుకోవచ్చు. టూ టూ ఇయర్స్ ఎబో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని యూజ్ చేయొచ్చు. ఇందులో మనకి టూ రకాల రెండు రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. చాక్లెట్ ఫ్లేవర్ ఉంటుంది, మనకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు seventeen types of vitamins and minerals ఉంటాయి. పిల్లలు హైట్ పెరగడంలో, వెయిట్ పెరగడంలో ఇది మనకు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అన్ని రకాల ఫుడ్ వాళ్ళు తీసుకోలేరు కాబట్టి దీన్ని మనము వాళ్ళకి మిల్క్లో ఇవ్వచ్చు, మార్నింగ్ మిల్క్లో ఇవ్వచ్చు. మిల్క్ తీసుకొని మిల్క్ తీసుకొని వాళ్ళు షేక్ మేట్ అండ్ డైనో షేక్ ఇవ్వచ్చు. లేదంటే వాళ్ళు తీసుకునే ఫుడ్లో కూడా వన్ వన్ స్కోప్ ఉంటుంది, అందులో వన్ స్కోప్ ఇవ్వచ్చు daily morning and at any time, ఏ టైంలో కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. ఇది వచ్చేసి మనకి digestive health active fibre complex. ఇందులో వచ్చేసి మనకి యాక్టివేటెడ్ ఫైబర్ ఉంటుంది అండ్ యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి యాక్టివేటెడ్ ఫైబర్ మనకు ట్యాబ్లెట్ రూపంలో ఉంటుంది. ఫుడ్తో చేసిన సప్లిమెంట్స్ ఇవి వచ్చేసి. యాక్టివేటెడ్ ఫైబర్ కాంప్లెక్స్ వచ్చేసి మనకు పౌడర్ రూపంలో ఉంటుంది. దీన్ని మనం షేక్లో వన్ స్కోప్ తీసుకోవచ్చు. అంతేకాకుండా మీరు వాటర్లో కూడా మనము టూ ఫార్టీ ఎంఎల్ వాటర్లో వన్ స్కోప్ తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి మోషన్స్ ఫ్రీగా లేని వాళ్ళు, మోషన్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. సో మనకు digestive health and aloe concentrate, ఇది వచ్చేసి మనకు డైజెషన్ హలో కాన్సన్ట్రేట్ ఉంటుంది. హలో ప్లస్ అని ఇవి వచ్చేసి సప్లిమెంట్స్ అంటే ట్యాబ్లెట్స్ రూపంలో ఉంటాయి. ఇది వచ్చేసి మనకు లిక్విడ్ జ్యూస్ లాగా ఉంటుంది. ఇది మనం వాటర్లో యాడ్ చేసుకొని టూ ఫార్టీ ఎంఎల్ వాటర్లో యాడ్ చేసుకొని తీసుకోవచ్చు. లేదంటే మీరు అఫ్రెష్ ఎనర్జీ డ్రింక్లో కూడా కలిపి తీసుకోవచ్చు దీన్ని. హలో ప్లస్ క్యాప్సూల్స్ వచ్చేసి మనము డైరెక్ట్ తీసుకోవచ్చు ఇవి tablets. And simply probiotic, simply probiotic వచ్చేసి మన గట్ హెల్త్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన డైజెషన్ హెల్త్లో మన పొట్టలో good bacteria and bad bacteria రెండు రకాల బ్యాక్టీరియాస్ ఉంటాయి. సో ఇది వచ్చేసి బ్యాడ్ బ్యాక్టీరియాను తగ్గించి గుడ్ బ్యాక్టీరియాను ఇంప్రూవ్ అవడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇన్ఫెక్షన్స్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లాంటి ప్రాబ్లమ్స్ ఉంటే తగ్గించుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు heart health nutrition omega three Herbalife line omega three. So ఇంకా బీటా హార్ట్ అని బీటా హార్ట్ కూడా ఉంటుంది. ఇది బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్ని నార్మల్ రేంజ్లో ఉంచడంలో హెల్ప్ అవుతుంది. సో సో కొలెస్ట్రాల్ లెవెల్ బ్లడ్లో కొలెస్ట్రాల్ లెవెల్స్ వస్తాయి కదా, అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు. అండ్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి స్కిన్కి యూజ్ అవుతుంది అండ్ బ్లడ్లో కొలెస్ట్రాల్స్ నార్మల్ రేంజ్లో ఉంచడంలో కూడా హెల్ప్ అవుతుంది. సో ఇది వచ్చేసి మనకు heart health nutrition night works. So ఇది వచ్చేసి మన బాడీలో హార్ట్ నైట్ టైంలో మనకి నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉంటాయి. సో ఇది తీసుకోవడం వల్ల మనకి హ్యాపీగా నిద్ర వస్తుంది. సో నైట్రిక్ ఆక్సైడ్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సో శ్వాస తీసుకోవడం లాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఇబ్బంది, శ్వాస తీసుకు అంటే శ్వాస తీసుకుంటారు కదా, తీసుకోకపోవడం లాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు తీసుకోవడం వల్ల వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాంటి వాళ్ళు తీసుకోవచ్చు. నర్వస్ సిస్టానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది నైట్ వర్క్స్. సో ఇది వచ్చేసి bone and joint health nutrition, calcium tablets ఉంటాయి అండ్ జాయింట్ సపోర్ట్ కూడా ఉంటుంది మనకి. జాయింట్ సపోర్ట్ అనేది మనకి జాయింట్ పెయిన్స్ వచ్చినా కూడా జాయింట్స్ దగ్గర గుజ్జు అరుగుతుంది. సో ఇవి తీసుకోవడం వల్ల మీకు జాయింట్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీకు తగ్గించుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి skin nutrition, so skin booster, women's women health nutrition, women choice. ఇది వచ్చేసి మనకి లేడీస్కి వచ్చేసి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. మొనోపోజ్ దశలో ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది. సో సోయా ఇన్ఫ్లుయెన్స్ మనకి చాస్ట్ బెర్రీ అనే మొక్క నుండి దీన్ని తీశారు. సో ఇది ఉమెన్ చాయిస్. ఇది వచ్చేసి చాలా బాగా హెల్ప్ అవుతుంది హార్మోన్ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి. సో నార్మల్ రేంజ్లో ఉంచడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో హార్మోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, thyroid, P C O D and irregular periods ఇలాంటి వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి men health nutrition male factor, ఇది మగవారి కోసం. సో ఇది పెను గ్రీక్ నుంచి ఎక్స్ట్రాక్ట్స్, ఇది మెంతుల నుంచి తీశారు. సో మగవారిలో సెక్సువల్ హెల్త్లో కూడా వీళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీళ్ళకి కూడా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు బ్యాలెన్సింగ్గా బ్యాలెన్సింగ్గా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు వ్రిటి లైఫ్ ఆయుర్వేదిక్ న్యూట్రిషన్, వ్రిటి లైఫ్ ఆయుర్వేదిక్ న్యూట్రిషన్ అనేది మనకి ఇది ఆకుల ద్వారా చేస్తారు. సో ఆకుల ద్వారా తయారవుతుంది. కాలుమేగు తులసి కొట కుటాకి నుండి మనకి మొ అనే మొక్కల నుండి మనకి ఇది తయారవుతుంది. సో ఇమ్యూనిటీ లెవెల్స్ పెంచడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆయుర్వేదిక్ న్యూట్రిషన్ కావాలి అనుకునేవారు ఇది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వ్రిటి లైఫ్ బ్రెయిన్ హెల్త్, ఇది వచ్చేసి మనకి బ్రహ్మి నుండి తయారు చేస్తారు, బ్రహ్మి ఆకుల నుండి. సో బ్రెయిన్ ఇంప్రూవ్ చేసుకోవడంలో చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి వ్రిటి లైఫ్ త్రిఫల, త్రిఫల నుండి త్రిఫల చూర్ణం నుండి మనకి ఇది రెడీ అవుతుంది. సో షుగర్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని హ్యాపీగా తీసుకోవచ్చు.
So high healthy nutrition ocular defence. So eye రిలేటెడ్తో ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఎవరైనా దీన్ని డైలీ వన్ సప్లిమెంట్గా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం స్క్రీన్ చూస్తాము, మొబైల్స్ చూస్తాము, ఇలా ఎక్కువ చూడడం వల్ల మనకి ఐకి అనేది చాలా ఎఫెక్టివ్ పడుతుంది. సో I related ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి energy and fitness fresh energy drink. ఇది టీకి బదులు టీ టీ ఎవరైతే తీసుకుంటున్నారో ప్రతి ఒక్కరూ దీన్ని తీసుకోవచ్చు. ఇందులో వచ్చేసి లో క్యాలరీస్లో ఉంటుంది అండ్ షుగర్ ఉండదు. మనకు గ్రీన్ టీ ఎక్స్ట్రాతో రెడీ అవుతుంది. సో దీన్ని ప్రతి ఒక్కరూ ఎనర్జీ ఎనర్జీగా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చు. సో ఇందులో మనకి చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. ఇలాచీ ఉంటుంది, తులసి ఉంటుంది, లెమన్ ఉంటుంది, కాశ్మీర్ కావా ఉంటుంది. సో దీని ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయి. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు యాడ్ చేసుకొని హ్యాపీగా యూజ్ చేయొచ్చు. డైలీ త్రీ టైమ్స్ యూజ్ చేయొచ్చు మీరు. సో బాక్స్ పైన ఉంటుంది. Energy and fitness sports nutrition. So మనకు హెర్బలైఫ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ ఇది వచ్చేసి ఇది స్పోర్ట్స్ పీపుల్ ఎవరైనా సరే తీసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ వెయిట్ లాస్ అవ్వడానికి workout చేస్తారు కదా, సో మీరు ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోవడంలో ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో దీన్ని ఎవరైనా తీసుకోవచ్చు ఎనర్జెటిక్గా ఉండ ఉండడానికి. ఇది వచ్చేసి మనకి Herbalife twenty four rebuild strength. So sports పీపుల్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనకు రిటిలైఫ్ ఫేషియల్ క్లెన్జర్ ఇది వచ్చేసి ఇది ప్రతి ఒక్కరూ, ఇది ఆయుర్వేదిక్ న్యూట్రిషన్ కాబట్టి దీన్ని మనం ప్రతి ఒక్కరూ యూజ్ చేయొచ్చు. నీమ్ అండ్ టర్మరిక్తో చేయబడింది ఫేషియల్ క్లెన్జర్. ఇది వచ్చేసి మనకి ఫేషియల్ టోనర్. ఇందులో వచ్చేసి మనకి అలోవెరా, కుకుంబర్, ఆలంతో చేయబడింది. సో ఇది కూడా ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి పింపుల్స్ తగ్గించుకోవడానికి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మగవారైనా సరే తీసుకోవచ్చు, ఆడవాళ్ళైనా తీసుకోవచ్చు. మనకు రిటిలైఫ్ ఫేషియల్ సీరం అని ఉంది. ఇది వచ్చేసి మనకి ఆయిల్ ఆయిల్ ఆలివ్ ఆయిల్, కుంకుమాడి ఆయిల్ అండ్ ఆల్మండ్ ఆయిల్తో మనకి ఇది చేయబడింది. ఇది వచ్చేసి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు స్కిన్ నరిష్మెంట్కి, ఇంకా స్కిన్ పైన పిగ్మెంటేషన్ ఉన్నా కూడా మనం ఇది ఇది మనకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది టోటల్గా ఆయుర్వేదిక్ న్యూట్రిషన్ కాబట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మాయిశ్చరైజర్.
ఇది వచ్చేసి మన కస్టమర్ రిజల్ట్. తను వచ్చేసి ట్వెల్వ్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. మీరు కూడా ఇందులో వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మేడం వచ్చేసి ట్వంటీ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. ఈ మేడం వచ్చేసి మనకి నైన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. మేడం వచ్చేసి టెన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. ఈ సార్ వచ్చేసి మనకి సిక్స్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు. సో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే, మీకు న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ కావాలనుకున్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులో మీకు Associate id కావాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. So thank you for watching <laughs> my videos. Please like, share, subscribe my channel. మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాంటాక్ట్ అవ్వండి. Thank you, thank you very much.